ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లాలో వింత ఆచారంతో నూకతాత జాతర భక్తి శ్రద్ధలతో కొనసాగుతుంది. వివరాల్లోకి వెళ్తే నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో నిర్వహిస్తున్న ఈ జాతరలో భాగంగా నూకతాత విగ్రహాన్ని సముద్రంలో స్నానం చేయించి గ్రామానికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా భక్తులు రోడ్డుపై పడుకోగా పూజారి వారి మీద నుంచి నడుస్తూ రావడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పూజారి కాళ్ల స్పర్శ తగిలితే కష్టాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి తర్వాత నిర్వహించే ఈ జాతరకు దూర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు.
అందరికీ నమస్కారం. మన అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో ఈ నూకతాత పండగ సందర్భంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నా ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్స్ నక్కపల్లి మురళి గారు, అట్లాగే అప్పన్న పాయకరావుపేట ఇన్స్పెక్టర్ గారు, అలాగే అడ్డు రోడ్ ఇన్స్పెక్టర్ గారు రామకృష్ణ ఆధ్వర్యంలో సబ్ డివిజన్ నుంచి సబ్ ఇన్స్పెక్టర్స్ మరియు స్టాఫ్ అంతా కూడా సుమారుగా 70 మందిని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే స్పెషల్ పార్టీని కూడా మన ఎస్పీ గారు, అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా గారు పంపించారు అక్కడి నుంచి కూడా. అట్లాగే మనం టెక్నికల్గా కూడా డ్రోన్ ఉపయోగిస్తున్నాము. అట్లాగే సీసీ కెమెరాస్ కూడా ఇన్స్పెక్టర్ గారు అరేంజ్ చేశారు. ఆ సీసీ కెమెరాస్ని కూడా కంటిన్యూగా వాచ్లో ఏం జరుగుతుంది అంటే వాచ్లో ఉంటూ ఈ పండుగలో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా మనం బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. పండుగ నిన్ననే స్టార్ట్ అయింది. నిన్న కూడా చాలా మంది భక్తులు సముద్ర తీరానికి వచ్చి స్నానాలు అవి ఆచరించారు. అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా భక్తులంతా కూడా స్నానాలు ఆచరించి వాళ్ళంతా కూడా పండగ జరుపుకుంటున్నారు. అట్లాగే కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఏవైతే నిన్న ప్రోగ్రామ్ జరిగింది, మళ్ళీ ఈ రోజు కూడా ప్రోగ్రామ్ ఉంది. దాన్ని కూడా మన వాళ్ళంతా ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకొని బందోబస్తు అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఈ స్నానాలు ఘటాన్ దగ్గరికి వీటికి వచ్చేసరికి మన మెరైన్ పోలీసుల సహకారం, అట్లాగే మనకి ఈ గుడి దగ్గర బందోబస్తులు, అలాగే ఇప్పుడు మన నూకతాత ఊరేగింపు వస్తుంది కదండి, దానికి సంబంధించి కూడా మహిళా పోలీస్ అంతా కూడా ఉపయోగించుకొని వాళ్ళ తాలూకా సహకారంతో ఈ బందోబస్తు అంతా కూడా నిర్వహిస్తున్నాం. అట్లాగే మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ కూడా రెవెన్యూ అవనివ్వండి, మండల పరిషత్ ఎంపీడీఓ గారి తాలూకా స్టాఫ్ అవనివ్వండి, అందరూ కూడా సహకరిస్తున్నారు. ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా మేము చూస్తున్నాము. అలాగే భక్తులు కూడా అందరూ కూడా పోలీస్కి బాగా కోఆపరేషన్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్ లేవు. ఇంకా మిగతా టైం కూడా అంతా కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా పండుగ జరిపించడానికి ప్లాన్ చేస్తున్నాం.
నా పేరు మడదా రాంబాబు. మాది రాజయ్యపేట గ్రామం, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మా యొక్క గ్రామంలో మా తాతల కాలం నుంచి కూడా మహాశివరాత్రి వెళ్ళిన మరుసట అమావాస్య రోజు శ్రీ నూకతాత జాతర అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. సంక్రాంతి పండక్కైనా మానేస్తారేమో తప్ప ఎక్కడ వలసలో ఏ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ఇటు కర్ణాటక అవ్వచ్చు, ఒరిస్సా అవ్వచ్చు, వలసకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ పండగకు వచ్చి శ్రీ నూకతాత మొక్కులు తీర్చుకుంటే సంవత్సరం కాలం పాటు చల్లగా ఉంటాం, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటామన్న ఏటా ఏటా జనాలు పెరుగుతూ వేలాదిగా పెరుగుతూ వస్తున్నారు. ఈ పండుగలో ఆచారం ఏంటంటే మా గ్రామం పక్కనే ఉన్నటువంటి హ్యామ్నెట్ విలేజ్ బోయిపాడులో సముద్ర స్థానం దేవుడు ఆచరించి సుమారు 4 కిలోమీటర్ల మేర జనాలు బోర్లు పడుకొని ఉంటే ఆ దేవుడు భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మా పైనుంచి వస్తే సంవత్సర కాలం కూడా చల్లగా ఉంటాము, ఆయుర ఆరోగ్యాలతో వ్యాపార అభివృద్ధి చెందుతామని ప్రతి ఒక్కరూ నమ్మటం జరుగుతుంది. ఈ యొక్క చాలా గ్రామ దేవతల పండుగల్లో చూస్తుంటారు, మేకలు కానీ కోళ్లు కానీ బలి ఇవ్వడం చూస్తుంటారు. ఎటువంటి మాంసాహారం ఉండదు. వచ్చినటువంటి చుట్టాలకు కూడా శాకాహారంతోనే పెట్టడం అనేది మా యొక్క పండుగల ఆచారం. ఎందుకంటే శ్రీ నూకతాత అనే వ్యక్తి మా తాతల కాలంలో పిక్కి నూకతాత అనే మనిషి ఉండేవాడట. మా మత్స్యకారులు చేపలు పట్టుకోవడంలో కానీ అలాగే తుఫాను హెచ్చరికలు ముందుగానే చెప్పే వ్యక్తిగా ఆయన ఉండేవారని, ఆయన చనిపోయిన అనంతరం కూడా పెద్ద దేవాలయం నిర్మించి ప్రతి సంవత్సరం కూడా ఈ అంగరంగ వైభవంగా మేము పండుగ చేసుకుంటూ ఉంటాం.